హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to Chanakya's Neeti. జీవితంలో మీరు ఈ విషయాలు బాగా గుర్తుపెట్టుకోండి. కొత్తగా పెళ్లి చేసుకున్న కొడుకుకు ఒక తల్లి చెప్పవలసిన ఐదు ముఖ్యమైన విషయాలు. ప్రతి తల్లి ఇలాగే చెప్పగలిగితే అంతా మంచే జరుగుతుంది. ఒకటి, నీ భార్యను ఎప్పుడూ అమ్మతో పోల్చవద్దు. ఎందుకు అంటే మీ అమ్మకు ఇరవై సంవత్సరాల అనుభవం ఉంది, కానీ నీ భార్యకు నీలాగే ఇది కొత్త అనుభవం. నిజమే కదండి? నిన్ను నేను ఎలా పెంచానో అతన్ని కూడా వారి తల్లిదండ్రులు అలాగే పెంచి ఉంటారు కదా. తనకు అలవాటు అయ్యేదాకా నువ్వే మంచిగా చూసుకోవాలి. తప్పకుండా తను కూడా మంచి గృహిణిగా, మంచి తల్లిగా బాధ్యతలు నెరవేరుస్తుంది అని చెప్పాలి. గుర్తుపెట్టుకోండి. ఇక రెండవది, నీ భార్యను ఒక మంచి స్నేహితురాలిగా భావించు. అన్ని విషయాలు తనతో పంచుకో. నీ తల్లికి నిన్ను చూసుకోవడమే పని. నీవు మమ్మల్ని, నీ భార్యను కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. మీరిద్దరూ ఒకరి ఇష్టాలు ఒకరు తెలుసుకోవాలి, ఒకరి కష్టాలను మరొకరు పంచుకోవాలి అని చెప్పాలి. అర్థమైంది కదండి? ఇక మూడవది, నీతో సమానంగా తనని చూసుకో. నీ జీవితంలో నువ్వు తీసుకోబోయే నిర్ణయాలను ఆమెతో కూడా చర్చించి తీసుకో. నీ మంచి చెడులో ఆమె కూడా సగభాగమై పాలు పంచుకుంటుంది అని చెప్పాలి. ఇక నాలుగవది, పుట్టింటి నుండి వచ్చిన ఆ అమ్మాయికి ఇక్కడ పద్ధతులు అలవాట్లు కొత్తగా ఉంటాయి. తనని నువ్వే జాగ్రత్తగా చూసుకోవాలి. కాస్త మొహమాటంగా ఉండొచ్చు. నువ్వే తనకి తోడుగా ఉండి తను సంతోషంగా ఉండేటట్లు చెయ్యాలి తండ్రి అని చెప్పి తన కొడుకుకు చెప్పాలి. మరి ఇక లాస్ట్ది, ఐదవది, నీ భార్యను మాకంటే ఎక్కువగా నువ్వే ప్రేమించాలి. ప్రేమించడానికి వయస్సుతో పనిలేదు. చిన్న చిన్న సర్ప్రైజ్లు, కానుకలు అంటే బహుమతులు ఇచ్చి తనని సంతోషంగా ఉండేలా చూసుకో. వారాంతంలో బయటికి తీసుకుని వెళ్ళు. వారానికి ఒకసారైనా అలా తీసుకువెళ్ళడం ఇద్దరికీ మంచిది. చాలా ప్రశాంతంగా హాయిగా అనిపిస్తుంది. తనకి కూడా ఈ ఇల్లే ప్రపంచమైపోతుంది, నువ్వే ప్రపంచమైపోతావు. అలాగే వారంలో కానీ, లేదంటే సంవత్సరానికి పండుగల్లో కానీ, లేదంటే తన అమ్మా నాన్న గుర్తుకొచ్చినప్పుడల్లా పుట్టింటికి తనతో కలిసి నువ్వు కూడా వెళ్ళు. తన ఒక్కదాన్నే పంపించకుండా నువ్వు వెళితే నీ మీద గౌరవం మరింత ఎక్కువవుతుంది.
అలాగే నీలాంటి భర్త మాలాంటి అత్తమామలు లభించడం తన అదృష్టమని చెప్పుకునేలా మనం అందరం కూడా ప్రవర్తించాలి. ఈ విధంగా నువ్వు చేశావు అంటే ఆ అమ్మాయి మనసులో మనం అందరము కూడా మనం అందరిపైన కూడా ప్రేమానురాగాలు అలాగే గౌరవం ఇవన్నీ కూడా ఆమె మనసులో రెట్టింపుగా పెరుగుతాయి. ఇవన్నీ నేను మీ నాన్న దగ్గర పొందాను, అనుభవిస్తున్నాను కూడా. నా అనుభవాలను నీతో చెబుతున్నాను. నువ్వు కూడా మీ నాన్నలా ప్రతి విషయంలోనూ జాగ్రత్తగా ఉంటూ నువ్వు సంతోషంగా ఉంటూ మమ్మల్ని సంతోషంగా ఉంచుతావని నేను నమ్ముతున్నాను. నిండు నూరేళ్ళు ఆనందంగా మీరు జీవించాలని నేను ఎల్లప్పుడూ కోరుకుంటున్నాను నాయనా అంటూ ఈ విధంగా అయితే మీరు మీ అబ్బాయితో ఈ విధంగా ప్రతి తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లలతో ఈ విధంగా చెబితే వాళ్ళ జీవితం అంతా కూడా వాళ్ళ లైఫ్ అంతా కూడా మంచిగా సుఖ సంతోషాలతో సాబీగా సాగిపోతుంది. సో దీని గురించి మీరు ఏమనుకుంటున్నారు అన్నది కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. సో చూశారు కదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా స్టార్టింగ్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. ఇలాంటి chanakya neeti మరిన్ని motivational అన్ని వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనున్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. So thank you for watching friends. రేపటి వీడియోలో చాణక్యులు గారు ఏ మంచి మాటలను ఏ మంచి సూక్తులను మనకి చెప్పబోతున్నారు అన్నది మనం రేపటి వీడియోలో అయితే తెలుసుకుందాం.